Telangana AP TET మరియు సీటెట్ ఇంకా ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ఉపయోగపడే విధంగా ఇంగ్లీష్ గ్రామర్కు సంబంధించినటువంటి టాపిక్స్ని మనం గత కొన్ని వీడియోల నుంచి డిస్కషన్ చేసుకుంటూ వస్తున్నాము. అందులో భాగంగా గత వీడియోలలో, అంటే మొదటి వీడియోలో మనము నౌన్లో ఉన్నటువంటి రకాల గురించి కంప్లీట్గా నేర్చుకొని ఉన్నాము. ప్రొనౌన్కు సంబంధించి అందులో ఉండేటువంటి టైప్స్ గురించి కూడా మనం పూర్తిగా నేర్చుకున్నాం. ప్రాక్టీస్ పేపర్ను కూడా ప్రాక్టీస్ చేయడం జరిగింది. ఈ వీడియోలో మనము పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో మూడవదైనటువంటి వర్బ్ గురించి నేర్చుకోబోతున్నాము. సో ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం. వర్బ్. ఈరోజు మనము ఏం నేర్చుకుంటామంటే అసలు ఈ వర్బ్ అంటే ఏంటిది, ఈ వర్బ్లో టైప్స్ ఏముంటాయి అంటే హెల్పింగ్ వర్బ్స్ గురించి నేర్చుకుంటాం, ఆక్సిలరీ వర్బ్స్ గురించి నేర్చుకుంటాం. మళ్ళీ ఇందులో టైప్స్ ఏది, ప్రైమరీ ఆక్సిలరీ వర్బ్స్ అంటే ఏంటిది, మోడల్ ఆక్సిలరీ వర్బ్స్ అంటే ఏంటిది అనే విషయాలు నేర్చుకుంటాం. దీనితో పాటు మెయిన్ వర్బ్ అని దేన్ని అంటాము, అదేవిధంగా ట్రాన్సిటివ్ వర్బ్ అంటే ఏంటిది, ఇంట్రాన్సిటివ్ వర్బ్ అంటే ఏంటిది. సో ఈ అంశాలను ఈరోజు మనం పూర్తిగా నేర్చుకుంటాము. వీటితో పాటు ఈ డిస్కషన్ చేసుకున్నటువంటి పూర్తి అంశాల మీద ప్రాక్టీస్ పేపర్ను కూడా ఈ వీడియోలోనే మీరు ప్రాక్టీస్ చేయబోతున్నారు. సో ఇప్పుడు టాపిక్ని స్టార్ట్ చేసేద్దాము. వర్బ్, మూడో అంశము వర్బ్. వర్బ్ అంటే ఏంటిదంటే ఇది పనిని గురించి చెప్పేటువంటి వర్డ్. అంటే పనిని గురించి చెప్పేటువంటి పదాలే వర్బ్. అంటే యాక్షన్, ఇంగ్లీష్లో అయితేనేమో యాక్షన్, యాక్షన్ గురించి చెప్పేటువంటి పదాలు. యాక్షన్ అంటే తినడం కావచ్చు, అదొక పని. ఆడడం కావచ్చు, ఓకే, ప్లేయింగ్, అదొక పని. డ్యాన్స్ వేయడం కావచ్చు, డ్యాన్స్ అనేటువంటిది యాక్షన్ వర్డ్. సో ఆ విధంగా యాక్షన్ గురించి చెప్పేటువంటి వర్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనము వర్బ్ అని చెప్తాం. ఇక్కడ మీకు ఈజీగా అర్థం అవ్వడం కోసం నేను ఒక రెండు సెంటెన్స్లు ఇచ్చాను, వాటిని ఒకసారి చూద్దాం చూడండి. For example, I eat a mango. ఇక్కడ సెంటెన్స్ ఏంటిది? I eat a mango అంటే నేను మ్యాంగో తింటాను. ఇక్కడ పని ఏంటిది? ఈట్. సో ఈట్ అనేటువంటిది పని. పని గురించి చెప్పే పదం ఏంటిది? వర్బ్. సో ఇక్కడ మీకు క్లారిటీ రావాల్సింది ఏంటిదంటే పనిని గురించి తెలియజేసే పదాలే వర్బ్ అని అర్థం చేసుకోవాలి. Okay, so I eat a mango. అదేవిధంగా ఇక్కడ ఒక క్లారిటీ వచ్చింది కదా మీకు. ఇప్పుడు సెకండ్ సెంటెన్స్ అబ్జర్వ్ చేయండి. I am a student. So ఇక్కడ పనిని గురించి తెలియజేసేటువంటి పదాలు ఏమైనా ఉన్నాయా? లేవు. కానీ ఇక్కడ యామ్ ఉన్నది. ఓకే, ఈ యామ్ అనేటువంటిది కూడా వర్బ్. ఓకే, సో అది ఎలా అనేది మనం తర్వాత నేర్చుకుంటాం. ఓకే, సో ఇక్కడ I eat a mango, అందులో ఈట్ అనేటువంటిది వర్బ్ అవుతుంది. ఎందుకంటే తినడం అనేటువంటిది పని కాబట్టి పనిని గురించి తెలియజేసే పదాన్ని వర్బ్ అంటాం. అదేవిధంగా యామ్, ఇందులో యామ్ అనేటువంటిది కూడా వర్బ్ అవుతుంది. ఓకే, సో నెక్స్ట్ ఇందులో ఇప్పుడు మనం టైప్స్ను కనుక డిస్కషన్ చేసుకున్నట్లయితే, టైప్స్ గురించి కూడా, వర్బ్లో టైప్స్ గురించి కూడా నేర్చుకున్నట్లయితే మీకు ఉన్నటువంటి డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి మరియు కొత్త విషయాలు నేర్చుకున్నట్టుగా కూడా ఉంటుంది. సో ఇందులో టైప్స్ కనుక మనం చూసినట్లయితే 4 టైప్స్ ఉంటాయి. 4 అంశాల గురించి మనం డిస్కషన్ చేసుకుంటాం. అందులో హెల్పింగ్ వర్బ్స్, మొదటిది హెల్పింగ్ వర్బ్స్. ఆ హెల్పింగ్ వర్బ్స్ని మనం ఆక్సిలియరీ వర్బ్స్ అని అంటాం. తర్వాత మెయిన్ వర్బ్స్, దాని తర్వాత transitive verb, intransitive verb. So ఈ 4 టైప్స్ ఉంటాయి. హెల్పింగ్ వర్బ్స్ లేదా auxiliary verbs, main verbs, transitive verbs and intransitive verbs. So వీటన్నిటి గురించి ఒక్కొక్క దాని గురించి ఇప్పుడు సపరేట్గా డిస్కషన్ చేద్దాము. సో ఇందులో మొదటిది ఆక్సిలరీ వర్బ్స్. మొదటిది ఏంటిదంటే ఆక్సిలరీ వర్బ్స్ అంటాం, లేదా హెల్పింగ్ వర్బ్స్ అని కూడా అంటాం. హెల్పింగ్ వర్బ్స్ లేదా ఆక్సిలరీ వర్బ్స్. ఈ ఆక్సిలరీ వర్బ్స్ అనేటువంటివి 2 టైప్స్ ఉంటాయి. ఆక్సిలరీ వర్బ్స్ అనేటువంటివి ఎన్ని రకాలుగా ఉంటాయి? 2 రకాలుగా ఉన్నాయి. కన్ఫ్యూజ్ అవ్వకండి, అందులో ఉన్నటువంటి టైప్స్ను మాత్రమే నేను చెప్తున్నా. వీటికి సంబంధించిన ఎగ్జాంపుల్ను అబ్జర్వ్ చేసుకుంటూ పోతే మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఆక్సిలరీ వర్బ్స్, ఆక్సిలరీ వర్బ్స్లో 2 రకాలు ఉంటాయి. ఒకటి ప్రైమరీ ఆక్సిలరీ వర్బ్స్, రెండవది మోడల్ ఆక్సిలరీ వర్బ్స్. మరి ఇవి చేసే పని ఏంటిది, ఇవి చేసే పని ఏంటిదో ఇప్పుడు నేర్చుకుందాం. ప్రైమరీ ఆక్సిలరీ వర్బ్స్లో మళ్ళీ 3 రకాలు ఉంటాయి. ఇవి ఎందుకు నేర్చుకోవాలి అంటే ఎగ్జామ్లో మీకు అడుగుతాడు. ఫర్ ఎగ్జాంపుల్ యామ్ ఇస్తాడు, యామ్ ఇచ్చి కింద ఆప్షన్స్ ఇస్తాడు. యామ్ అనేటువంటిది సెంటెన్స్లో ఇస్తాడు, I am a student అని ఇస్తాడు. ఇక్కడ యామ్ అనేటువంటిది ఏంటిది అని ఇస్తాడు. అలా ఇచ్చినప్పుడు మనం దాని గురించి తెలిసి ఉన్నప్పుడు మాత్రమే మనం బిట్టు చేయగలుగుతాం. కాబట్టి తప్పకుండా వాటి గురించి మనం నేర్చుకోవాలి. బీ ఫామ్స్ అంటే ఏంటిది, have forms అంటే ఏంటిది, do forms అంటే ఏంటిది కూడా నేర్చుకుని ఉండాలి. బీ ఫామ్స్లో ఏముంటాయంటే am, is, are, okay, and was, were. Be ఫామ్స్లో am, is, are, was, were. Have ఫామ్స్లో ఈజీగా హ్యాస్, have, had. అదేవిధంగా డూ ఫామ్స్లో do, does, did. Okay, next modal auxiliary verbs. Modal auxiliary verbs ఇక్కడ చూడండి ఒకసారి. Can, could, will, would, shall, should, may, might. అయితే ఇక్కడ మీకు రావాల్సిన డౌట్ ఏంటిదంటే ఆక్సిలరీ వర్బ్స్ అని చెప్పాను నేను, అందులో 2 టైప్స్ ఉంటాయని చెప్పా. మరి వీటి వల్ల ఉపయోగం ఏంటిది అనేది తెలవాలి. ప్రైమరీ ఆక్సిలరీ వర్బ్స్ అంటే దేని గురించి చెప్తాయి, మోడల్ ఆక్సిలరీ వర్బ్స్ అంటే దేని గురించి చెప్తాయి అనేటువంటి డిఫరెన్స్ ఫస్ట్ మీకు తెలిసి ఉండాలి. ప్రైమరీ ఆక్సిలరీ వర్బ్స్ అనేటువంటివి టైంను చెప్పడానికి ఉపయోగపడతాయి. అదేవిధంగా ఈ మోడల్ ఆక్సిలరీ వర్బ్స్ అనేటువంటివి మనలో ఉన్నటువంటి ఎబిలిటీ కానీ పాసిబిలిటీ కానీ ఇటువంటి విషయాలు చెప్పడానికి ఈ మోడల్ ఆక్సిలరీ వర్బ్స్ను మనం ఉపయోగిస్తాం. సో వీటికి సంబంధించి వీటి యొక్క ఉపయోగాలు నేను మళ్ళీ సపరేట్ వీడియో చేసి పెడతాను. సో అక్కడ మీరు క్లియర్ కట్గా నేర్చుకుంటారు. ఇప్పుడు మాత్రం అసలు ఆక్సిలరీ వర్బ్స్ అంటే ఏంటిది, అందులో ప్రైమరీ ఆక్సిలరీ వర్బ్స్ ఏమేమి ఉంటాయి, మోడల్ ఆక్సిలరీ వర్బ్స్ ఏమేమి ఉంటాయి అనే విషయాన్ని మాత్రమే మీరు నేర్చుకుంటారు. ఓకే, సో ఇంతకుముందు మనం చెప్పినట్టుగా ఈ హెల్పింగ్ వర్బ్స్ అనేటువంటివి ఏం చేస్తాయంటే, హెల్పింగ్ వర్బ్స్ అనేటువంటివి పని జరిగిన సమయమును తెలుపుతాయి. పని జరిగినటువంటి సమయాన్ని తెలపడానికి. For example, he is eating a mango. ఇక్కడ గమనించండి, he is eating a mango now. అతను ఇప్పుడు మ్యాంగో తింటున్నాడు. సో ఇక్కడ ఈటింగ్ అండ్ is అనేటువంటిది ఎప్పుడు తింటున్నాడు అని చెప్పడానికి ఉపయోగిస్తాం. ఇది ప్రజెంట్ టెన్స్కు సంబంధించినటువంటి హెల్పింగ్ వర్బ్. సో ఓకే, ఇది ప్రజెంట్ కంటిన్యూస్కు సంబంధించింది కాబట్టి, అంటే ఇప్పుడు జరుగుతుంది అని ఎలా తెలుసుకుంటాము అంటే ఇక్కడ ఉన్నటువంటి హెల్పింగ్ వర్బ్ ప్రకారం. ఇంకొక సెంటెన్స్ చూద్దాం, అదే వర్డ్స్ ఉన్నటువంటిది. He was eating a mango. ఇక్కడ గమనించండి, he is eating a mango అంటే ఇప్పుడు తింటున్నాడు. ఓకే, అది ఇప్పుడు తింటున్నాడని ఎలా తెలుస్తుంది? ఈ హెల్పింగ్ వర్బ్ను మనము ఉపయోగించడం వల్ల. ఇక్కడ వాజ్ను ఉపయోగించా, ఈజ్ బదులు వాజ్ ఉపయోగించా. వాజ్ అనేటువంటిది ఏంటిది? గతంలో జరిగినటువంటి పని గురించి చెప్పేది. ఈజ్ ఏమో ప్రజెంట్లో జరుగుతున్నటువంటి పని గురించి చెప్తుంది. వాజ్ అనేటువంటి హెల్పింగ్ వర్బ్ ఏమో గతంలో జరిగినటువంటి పని గురించి చెప్తుంది. So he was eating a mango, అతను మ్యాంగో తింటూ ఉండెను. ఓకే, సో అంటే గతంలో. సో ఆ విధంగా కాలాల గురించి, టైం గురించి, టెన్సెస్ గురించి చెప్పడానికి ఈ హెల్పింగ్ వర్బ్స్ను మనము ఉపయోగిస్తాము. సో ఇప్పుడు మీకు ఒక క్లారిటీ వచ్చినాల ఏంటిదంటే హెల్పింగ్ వర్బ్స్ అనేటువంటివి దేని గురించి చెప్తావనివి. అదేవిధంగా మోడల్ యాక్సిలరీ వర్బ్స్ అనేటువంటివి ఏమో మా అబిలిటీ గురించి, పాసిబిలిటీ గురించి, క్యాపబిలిటీ గురించి, ఓకే, కెపాసిటీ గురించి, అటువంటి వాటి గురించి చెప్పడానికి మనం మోడల్ ఆక్సిలరీని ఉపయోగిస్తాం. సో ఈ మోడల్ ఆక్సిలరీ గురించి మనము నెక్స్ట్ వీడియోలో కంప్లీట్గా, అంటే కెన్ ఎక్కడ ఉపయోగిస్తాం, అదేం చెప్తుంది, విల్ ఎక్కడ ఉపయోగిస్తాం, అదేం చెప్తుంది అనే విషయాలు నెక్స్ట్ వీడియోలో నేర్చుకుంటాం. అదేవిధంగా ఈ ప్రైమరీ ఆక్సిలరీ వర్బ్స్నేమో మనం దీని తర్వాత ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ తర్వాత నేర్చుకునేటువంటి టాపిక్ ఏంటిదంటే టెన్సెస్. ఆ టెన్సెస్ టాపిక్లో వీటి గురించి మనం కంప్లీట్గా నేర్చుకుంటాం. ఇప్పుడు ఓన్లీ టైప్స్ ఏంటిది అనేది నేర్చుకుంటాం మరియు ఏమేమి ఉన్నాయి అనేది. దీని తర్వాత మనకు మూడోది main verb. So main verb గురించి డిస్కషన్ చేద్దాం. ఇప్పుడు మెయిన్ వర్బ్ చూడండి, మెయిన్ వర్బ్ మరి హెల్పింగ్ వర్బ్కు మెయిన్ వర్బ్కు డిఫరెన్స్ కూడా మనకు తెలియాలి. మెయిన్ వర్బ్ అంటే సబ్జెక్టు చేసే పని గురించి చెప్తుంది. హెల్పింగ్ వర్బ్స్ ఏమో కాలాల గురించి చెప్తవి, మెయిన్ వర్బ్ ఏమో సబ్జెక్ట్ చేసేటువంటి పని గురించి. అంటే ఎలా? Rama killed Ravana. Okay, ఇక్కడ రామ ఏం చేశాడు? రావణుని చంపాడు. సో ఈ చంపడం గురించి, ఈ పని గురించి చెప్పేది మెయిన్ వర్బ్. మెయిన్ వర్బ్ ఏం చెప్తుంది? సబ్జెక్ట్ చేసేటువంటి పని గురించి చెప్తుంది. అది మెయిన్ వర్బ్ యొక్క డ్యూటీ. అదేవిధంగా ఇంకొక సెంటెన్స్ చూద్దాం. Radha is a student. So ఇక్కడ మెయిన్ వర్బ్ ఏంటిది? Is. Main verb యొక్క ప్లేస్ను కొన్నిసార్లు హెల్పింగ్ వర్బ్స్ కూడా తీసుకుంటాయి. హెల్పింగ్ వర్బ్ తీసుకున్నప్పుడు పక్కన మెయిన్ వర్బ్ ఉండదు, గమనించండి. హెల్పింగ్ వర్బ్ ఉన్నప్పుడు పక్కన మెయిన్ వర్బ్ కనుక లేకపోతే అప్పుడు హెల్పింగ్ వర్బే మెయిన్ వర్బ్ అవుతుంది. ఇది గమనించాలి, గుర్తుపెట్టుకోవాలి. Okay, right. So ఇక్కడ మెయిన్ వర్బ్ ఏంటిది? ఇది. Next, Vani is eating biryani. ఇక్కడ వాణి చేసేటువంటి పని ఏంటిది? ఈటింగ్. ఈ ఈటింగ్, సో ఇక్కడ అంటే సబ్జెక్ట్ చేసేటువంటి పనిని ఏది చెప్తుంది? ఈటింగ్ అనేటువంటిది మెయిన్ వర్బ్ చెప్తుంది. సో ఇది మెయిన్ వర్బ్. ఇక్కడ దాకా మనం ఏం నేర్చుకున్నాం? హెల్పింగ్ వర్బ్ అంటే ఏంటిది, హెల్పింగ్ వర్బ్లో రకాలేంటి, అదేవిధంగా మోడల్ వర్బ్ అంటే ఏంటిది అనే విషయాలను నేర్చుకున్నాం. దీని తర్వాత మనం ఇప్పుడు నేర్చుకోబోయేటువంటిది ఏంటిదంటే ట్రాన్సిటివ్, ఇంట్రాన్సిటివ్ వర్బ్స్ అంటే ఏంటిదో నేర్చుకోబోతున్నాం. మూడవది ట్రాన్సిటివ్ వర్బ్. ఏం లేదండి, చాలా ఈజీ. కాకపోతే ఈ టర్మ్స్ తెలవాలి మీకు. ఏది? Helping verb, auxiliary verb, main verb, transitive verb, intransitive verb. ఆ టర్మ్స్ తెలవడం కోసమే ఈ వీడియోను ప్రత్యేకంగా చేయడం జరిగింది. సో ఇక్కడ మనం నేర్చుకునేది ఏంటిదంటే ట్రాన్సిటివ్ వర్బ్. కామన్గా ఇంగ్లీష్లో మీనింగ్ఫుల్ సెంటెన్స్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ సబ్జెక్ట్ ఉంటుంది, తర్వాత వెర్బ్ ఉంటుంది, తర్వాత ఆబ్జెక్ట్ ఉంటుంది. సో ఈ విధంగా గనక ఒక సెంటెన్స్ ఉంటే అది పర్ఫెక్ట్ సెంటెన్స్, అది కంప్లీట్ సెంటెన్స్ అని అర్థం. సో ఆ విధంగా లేకపోతే ఇందులో ఏది లోపించినా అది కంప్లీట్ సెంటెన్స్ కాదు, మీనింగ్ఫుల్ మనకు కంప్లీట్ సెన్స్ అనేటువంటిది ఇవ్వదు. సో ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు అదే ఇక్కడ మనం నేర్చుకోబోతున్నాం. అది ఎలా అంటే ట్రాన్సిటివ్ వర్బ్ అని దేన్ని అంటామంటే ఆబ్జెక్ట్ ఉన్నటువంటి వాక్యాలు, సెంటెన్స్లో ఆబ్జెక్ట్ ఉన్నటువంటి వాక్యాలనే ట్రాన్సిటివ్ వర్బ్ అంటాం. ఆబ్జెక్ట్ కనుక ఉంటే, అంటే ఆబ్జెక్ట్ ఉంటే ఆ ఆబ్జెక్ట్కు ముందున్నటువంటి వర్బును మనం ట్రాన్సిటివ్ వర్బ్ అంటాం. అది ఎలానో ఒకసారి చూడండి. The action passes over the subject to object. ఇక్కడ గమనించాల్సింది ఏంటిదంటే యాక్షన్ జరిగేటువంటి పని సబ్జెక్ట్ దగ్గర నుంచి ఆబ్జెక్ట్ దగ్గరికి చేరగలగాలి. ఇక్కడ జరిగేటువంటి పని సబ్జెక్ట్ దగ్గర నుంచి ఆబ్జెక్ట్ దగ్గర కనుక చేరుకున్నట్లయితే అటువంటి వర్బ్ని మనం ఏమంటామంటే ట్రాన్సిటివ్ వర్బ్ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇచ్చాను చూడండి, subject verb object, subject verb object, object ఉన్నటువంటి sentence transitive verb. God loves all the men. ఇక్కడ గమనించండి, యాక్షన్ అనేటువంటిది సబ్జెక్ట్ దగ్గర నుంచి ఆబ్జెక్ట్ దగ్గరికి చేరుకుంది. దేవుడు అందరినీ ప్రేమిస్తాడు. సో ప్రేమించడం అనేటువంటి అందరి దాకా అని ఉంది కదా, ఆ చేరుకోవడం. God loves all the man. So ఇక్కడ ఈ జరిగినటువంటి పని ఏదైతే ఉందో లవ్స్ అనేటువంటిది, దేవుడు ప్రేమించడం అనేటువంటిది సబ్జెక్ట్ దగ్గర నుంచి ఆబ్జెక్ట్ దాకా చేరుకుంది. ఆ విధంగా అటువంటి సెంటెన్స్ కనుక ఉన్నట్లయితే అప్పుడు ఆ వర్బ్ను ఏమంటామంటే ట్రాన్సిటివ్ వర్బ్ అంటాం. ఈ మూడు సెంటెన్స్లను మీరు కనుక అబ్జర్వ్ చేసినట్లయితే మీకు క్లియర్ కట్గా అర్థమైపోతుంది, ఇందులో కన్ఫ్యూజన్ ఏమాత్రం లేదు. రెండో సెంటెన్స్ చూద్దాం. The lion killed the goat. ఇక్కడ కిల్డ్ అనేటువంటిది పని ఎవరు చేశారు? లయన్. ఏం చేశాడు? కిల్ చేశారు. ఎవరిని? గోట్ని. సో ఇక్కడ ఇతను చేసినటువంటి పని ఇక్కడ దాకా చేరుకుంది. The lion killed the goat. So ఈ విధంగా యాక్షన్ అనేటువంటిది సబ్జెక్ట్ నుంచి ఆబ్జెక్ట్ దాకా పోయినట్లయితే అప్పుడు ఆ వర్బ్ని ఏమని అంటామంటే ట్రాన్సిటివ్ వర్బ్ అంటాం. ఇప్పుడు ఈ రెండింటి గురించి డిస్కషన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మూడో సెంటెన్స్ చూస్తే మీకు డిఫరెన్స్ అర్థమైపోతుంది. మూడో సెంటెన్స్ ఒకసారి అబ్జర్వ్ చేయండి. The sun shines, the sun shines. ఇక్కడ ఏమైనా జరిగిందా? సెంటెన్స్ ఏమైనా ఉందా? వెర్బ్ తర్వాత లేదు. వెర్బ్ తర్వాత సెంటెన్స్ లేదు కాబట్టి ఇది ట్రాన్సిటివ్ వర్బ్ అనేటువంటిది కాదు. ఎందుకంటే ఇక్కడ జరిగినటువంటి యాక్షన్ సబ్జెక్ట్ దగ్గరనే ఉండిపోయింది. అర్థమవుతుందా? సబ్జెక్ట్ దగ్గరనే ఉండిపోయింది, ఇక్కడ నుంచి మళ్ళీ ఇటు వెళ్ళలేదు. అంటే ఆబ్జెక్ట్ కనుక లేకపోతే దాని ముందు ఆబ్జెక్ట్ కనుక లేకుండా ఉండి subject verb, subject plus verb మాత్రమే కనుక ఉన్నట్లయితే అప్పుడు అది ట్రాన్సిటివ్ వర్బ్ కాదు, అది వేరే అవుతుంది. ఆ వేరే ఏంటిదంటే అదే ఇంట్రాన్సిటివ్ వర్బ్. ఓకే, సో ఇప్పుడు అర్థమైంది కదా, సబ్జెక్టు వర్బ్ ఉంటేనేమో intransitive verb, subject verb object కనుక ఉన్నట్లయితే ఆ వర్బ్ని ఏమంటామంటే ట్రాన్సిటివ్ వర్బ్ అని అంటాం. సో ఒకసారి ఇంట్రాన్సిటివ్ వర్బ్ గురించి కూడా నేర్చుకుందాం ఇప్పుడు.
Fourth one intransitive verb. Intransitive verb అంటే ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ఆబ్జెక్ట్ లేనటువంటి వాక్యాలు. ఆబ్జెక్ట్ కనుక లేకపోతే, అంటే ఆబ్జెక్ట్ లేకపోవడం అంటే సబ్జెక్టు వెర్బ్ మాత్రమే ఉన్నటువంటి సెంటెన్స్ కనుక ఉంటే అందులో ఉన్నటువంటి వర్బ్ను మనము ఏమంటామంటే ఇంట్రాన్సిటివ్ వర్బ్ అని చెప్తాం. ఇంట్రాన్సిటివ్ వర్బ్ అని చెప్తాం. ఓకే, అక్కడ జరిగేటువంటిది ఏంటిది? The action stops with the doer. Doer ఎవరు ఇందులో? ఇది సబ్జెక్ట్. సో యాక్షన్ అనేటువంటిది ఇక్కడ నుంచి ఇక్కడికే ఆగిపోతుంది, ఇక్కడ నుంచి మళ్ళీ ఇటు వెళ్ళడానికి లేదు. సో అటువంటి వాటిని మనం ఇంట్రాన్సిటివ్ వర్బ్ అంటాం. అంటే ఇప్పుడు దీన్ని ఏమనొచ్చు మనము? Intransitive verb. The train stopped, తర్వాత ఏమనుందా? లేదు. సో ఈ విధంగా ఉన్నటువంటి సెంటెన్స్లో ఉన్న వెర్బ్ను మనం ఏమని గుర్తించాలంటే ఇంట్రాన్సిటివ్ వర్బ్గా గుర్తించాలి. The sun shines, ఇక్కడ కూడా గమనించండి. సో ఇక్కడ నుంచి యాక్షన్ ఎక్కడ ఆగిపోయింది? డూయర్ దగ్గరనే ఆగిపోయింది. ఇటు వెళ్ళిందా? ఇటు ఏమన్నా లేదు. కాబట్టి ఇటువంటి వర్బ్ను మనం ఏమంటామంటే ఇంట్రాన్సిటివ్ వర్బ్ అని చెప్తాము. ఇది ఈ వర్బ్కు సంబంధించినటువంటి టైప్స్. సో ఏం నేర్చుకున్నాం మనము? వర్బ్ అంటే ఏంటిది అనేది నేర్చుకున్నాం. వర్బ్ అంటే ఏంటిది? వర్బ్ అనేటువంటిది యాక్షన్ వర్డ్ అని నేర్చుకున్నాము. అంటే యాక్షన్ గురించి చెప్పేటువంటి దాన్ని వర్బ్ అని మనం నేర్చుకున్నాము. దాని తర్వాత వెర్బ్లో టైప్స్ గురించి నేర్చుకున్నాం మనం. వెర్బ్లో టైప్స్లో మొదటిది హెల్పింగ్ వర్బ్ లేదా ఆక్సిలరీ వర్బ్స్ గురించి మనము నేర్చుకున్నాం. ఇందులో మళ్ళీ టైప్స్ నేర్చుకున్నాం. ప్రైమరీ ఆక్సిలరీ నేర్చుకున్నాము, మోడల్ ఆక్సిలరీ గురించి కూడా నేర్చుకున్నాం. దీని తర్వాత మనం నేర్చుకున్నది ఏంటిది? మెయిన్ వర్బ్ గురించి నేర్చుకున్నాం. మెయిన్ వర్బు దేని గురించి చెప్తుందని నేర్చుకున్నాం మనము? మెయిన్ వర్బ్ అనేటువంటిది సబ్జెక్ట్ చేసేటువంటి పని గురించి చెప్తుందని నేర్చుకున్నాం. దీని తర్వాత ఏం నేర్చుకున్నాము అంటే ట్రాన్సిటివ్ వర్బ్ గురించి నేర్చుకున్నాము, ఇంట్రాన్సిటివ్ వర్బ్ గురించి కూడా నేర్చుకున్నాం. ట్రాన్సిటివ్ వర్బ్ ఏం చెప్తుందని నేర్చుకున్నాము? సబ్జెక్టు, వర్బు, ఆబ్జెక్ట్ ఈ విధంగా కంప్లీట్ సెంటెన్స్ ఉంటే అందులో ఉన్నటువంటి వెర్బ్ను మనం ట్రాన్సిటివ్ వర్బ్ అంటామని నేర్చుకున్నాము. తర్వాత ఇంట్రాన్సిటివ్ వర్బ్ గురించి నేర్చుకున్నాం. ఇంట్రాన్సిటివ్ వర్బ్ అంటే ఏం నేర్చుకున్నాము? సబ్జెక్ట్ ఉండి వెర్బ్ ఉండి ఆబ్జెక్ట్ కనుక లేకపోతే ఓకే, అప్పుడు ఆ వెర్బ్ను ఇంట్రాన్సిటివ్ వర్బ్ అని అంటామని నేర్చుకున్నాం. ఇక్కడ దాకా మనం నేర్చుకున్నాం. అయితే వీటికి సంబంధించి ఎగ్జామ్స్లలో, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో బిట్స్ ఎలా అడుగుతాడు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు చర్చించుకుందాం. ఇక్కడ నేను కొన్ని బిట్స్ను కూడా ఇచ్చాను, వాటిని ఒకసారి ప్రాక్టీస్ చేద్దాం.
ఫస్ట్ క్వశ్చన్ చూడండి. I speak English everyday. ఇక్కడ నేను స్పీక్ అనేటువంటి వర్డ్ను అండర్లైన్ చేశా. సో అదేంటిది? I speak English everyday. Noun, pronoun, verb, adverb. I speak అంటే మాట్లాడడం. మాట్లాడడం అనేటువంటిది ఏంటిది? పని. సో పని గురించి చెప్పేదాన్ని ఏమంటాము? వర్బ్. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి వర్బ్. దాని తర్వాత she is watching my classes. ఆమె నా క్లాసెస్ వింటున్నది. సో ఇక్కడ ఇది ఎప్పుడు వింటున్నది? Now, watching. She is watching my classes now. ఆమె ఇప్పుడు నా క్లాసెస్ వింటున్నది. సో ఇక్కడ కాలానికి సంబంధించి తెలియజెప్తుంది కాబట్టి ఈజ్ అనేటువంటిది ఏమవుతుంది ఒకసారి చూద్దాం. Noun, helping verb, adverb, main verb. So ఇక్కడ ఈజ్ అనేటువంటిది ఏమవుతుంది? ఇప్పుడు మనం నేర్చుకున్న దాని ప్రకారం హెల్పింగ్ వర్బ్ అవుతుంది. Next, we can get the job. We can get the job. ఇక్కడ మనం జాబ్ సాధించగలం. ఓకే, సో పాసిబిలిటీ గురించి చెప్తుంది ఇది. ఇంతకుముందు మనం నేర్చుకున్నాం కదా ఆక్సిలరీ వర్బ్స్ దగ్గర, కెన్ అనేటువంటిది ఏమవుతుంది? Modal verb, noun, adverb, noun. Be ఫామ్స్లో ఉంటేనేమో అది హెల్పింగ్ వర్బ్, ప్రైమరీ ఆక్సిలరీ అవుతుంది. బీ ఫామ్స్లో లేకపోతే మోడల్ ఆక్సిలరీ అవుతుంది. సో ఇక్కడ ఇదేమవుతుంది? మోడల్ వర్బ్ అవుతుంది. తర్వాత Ramesh is an honest man. Ramesh is an honest man. So ఇక్కడ నేను హానెస్ట్ అనే పదాన్ని అండర్లైన్ చేశాను. అదేంటిది? Adverb, noun, verb, none. So ఇక్కడ ఇది నౌన్ అవుతుందా అంటే నౌన్ కాదు. ఎందుకు? యాక్షన్ గురించి చెప్పట్లేదు. యాడ్వర్బ్ గురించి ఇంకా మనం చెప్పుకోలేదు. సో ఇది యాడ్వర్బ్లో లేదు. నెక్స్ట్ వర్బ్ అంటే వర్బ్ కాదు. సో ఇది ఏమవుతుందంటే నన్. ఇక్కడ ఇదేంటిదంటే వాస్తవంగా యాడ్జెక్టివ్ అవుతుంది. అయితే యాడ్జెక్టివ్ అనేటువంటి టాపిక్ను మనం ఇంకా చెప్పుకోలేదు. నెక్స్ట్ అది మనం చెప్పుకుంటాం. ఓకే, ఇది వర్బ్కు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. లైక్ చేయకపోతే లైక్ చేయగలరు. మీతో పాటు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్లకు తప్పకుండా మా వీడియోస్ను షేర్ చేయగలరు. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో కూడా తెలపగలరు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు have a nice day.